హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. చూడండి, మీకు మంచి ప్లాంట్స్ చూపిస్తానండి, నర్సరీ ప్లాంట్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రీనరీగా ఉన్నాయో. Light green, dark green, white, రకరకాల ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి నర్సరీలోని. వర్షాలు పడుతున్నాయి కదండి, చక్కగా ప్లాంట్స్ అన్నీ వచ్చేసాయండి. సో రెండు చూడటా చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. అప్పుడే వచ్చాయి మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, మనందరం మొక్కలు పెంచుకుందామండి. చక్కగా మంచి వాతావరణాన్ని సృష్టిద్దాము, మంచి గాలిని ఇస్తాయి. అవకాశం ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఇంటికొక మొక్క పెంచండి, పెంచుతారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, చిన్న చిన్న కుండీల్లో కూడా మనం పెంచుకోవచ్చు. మన ప్లేస్ని బట్టి ఎలా అయినా పెంచుకోవచ్చండి. ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ ఇవి పెద్దగా ఎదగవండి, చిన్నగా ఉంటాయి కాబట్టి మనకి బెడ్రూమ్ దగ్గర, బాల్కనీ దగ్గర, మన ఇంటి ఎంట్రన్స్లోని మనకి ఎలా వీలుగా ఉంటే అలా పెట్టుకోవచ్చండి ప్లాంట్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు అందరూ పెంచండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you.